హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు సాంబార్ పెట్టుకుందాం అనుకున్నానండి. చిన్న గ్లాస్ పప్పు ఉంటే చక్కగా నానబెట్టాను ఫస్ట్గా. నెక్స్ట్ 2 టమాటాలు కోసుకున్నానండి. కొద్దిగా చింతపండు నానబెట్టానండి. ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయలు. చక్కగా 2 ఉల్లిపాయలు కోసేసి నీట్గా కడుక్కున్నాను. కడిగి ముక్కలు కోసానండి. కాసిన ములక్కాయ ముక్కలు. ఇవన్నీ పెట్టి మనం సాంబార్ పెట్టుకుందాం. ఫస్ట్గా మనం ముందుగా కందిపప్పును ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకున్న తర్వాత పప్పుచారు రెడీ చేసుకుందామండి. చక్కగా గిన్నె పెట్టేసుకున్నానండి సాంబార్కి. ఫస్ట్గా మిరపకాయలు వేసానండి. తర్వాత వచ్చేసి కరివేపాకు వేసాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇంకోటి ఏంటంటే అల్లం 3 కలిపి పేస్ట్ పట్టానండి. ఫస్ట్గా వేసుకుంటే సాంబార్ మొత్తం కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. అందరూ మసాలా పట్టేస్తారు కానీ నేనైతే మసాలా వేయనండి. ఇంక ఎల్లిపాయను జీలకర్ర ఎక్కువ వాడతానండి ఇంట్లో నేను. చక్కగా ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు. నెక్స్ట్ వచ్చి ములక్కాయ ముక్కలు. చక్కగా అన్ని చక్కగా మంచిగా ఇది అవ్వాలండి. చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు, ములక్కాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, వెల్లిపాయ, జీలకర్ర, అల్లం కలిసి పేస్ట్ పెట్టాం కదండి, అవి 3 కలిసి వేసానండి. వీటిని ఫస్ట్ ఏం చేసుకోవాలంటేనండి, అందరు పులుసు పోసేస్తాను, నేను పోయినండి. ఫస్ట్గా పసుపు వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. గల్లుప్పు వేస్తే బాగుండదు కానీ గల్లుప్పు ఇంట్లో నిండుకుందండి. ఇది కొంచెం చక్కగా పప్పు ఈ విధంగా ఉడకబెట్టుకుని చక్కగా మంచిగా మెదిపానండి. ఇది కొంచెం చింతపండు మంచిగా నానింది కదా, నేను తీసుకేసుకొని రెడీగా ఉంచుకుంటే అది కొంచెం సేపు ఒక 5 నిమిషాల సేపు దాన్ని మనం మగ్గనిద్దామండి. గరిటె పెట్టి తిప్పుకుంటే ముక్కలు మొత్తం అన్నీ పగిలిపోతాయండి. చక్కగా ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కారం వేస్తాను. ఫస్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేసానండి, అందుకే కారం కొంచెం లైట్గా వేస్తానండి. అందుకే ఎండాకాలం కదండి, కడుపు మంట వచ్చేస్తుంది. ఇది కూడా మనం చక్కగా మెత్తగా చేసుకున్న పప్పు ఉంది సరే, పప్పు ఇందులో పోసేస్తున్నాను. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పుదామండి. పప్పు వేసాం కదండి, పప్పు, పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాం కదా. దీన్ని చక్కగా ఒక 5-10 నిమిషాల సేపు చక్కగా ఇలా మగ్గనిచ్చామనుకోండి, ఇదంతా చక్కగా ఈ ఉప్పు, కారం, పసుపు ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టుద్దండి. పట్టిన తర్వాత మనం పులుసు పోసుకుందాం. చక్కగా అండి మంచిగా కుక్ అయిందండి ఇది. దీంట్లో మనం చింతపండు పులుసు పోసుకుందాం. అందరూ ఎలా చేస్తాం, నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి.
చక్కగా మనం చింతపండు పులుపు పోసేసుకుందాం. దీన్ని ఒక 5 నిమిషాలు ముక్కలు చక్కగా ఉడికే వరకు ఉడకనిచ్చుకుందామండి. ఉడికిన తర్వాత మసాలా వేసుకుని దింపుకోవచ్చండి. చక్కగా వేడి వేడిగా సాంబార్ మంచిగా రెడీ అయిందండి. చక్కగా ములక్కాయ ముక్క కూడా చక్కగా భలేగా ఉడికిందండి. అబ్బా సూపర్ కుదిరింది సాంబార్ అండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.